తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు, పెంచిన విద్యుత్ ఛార్జీలు.
విద్యుత్ ఛార్జీలు, విద్యుత్ ఛార్జీలు.
తగ్గించాలి పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, బాదుడే బాదుడు. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. విద్యుత్ వెంటనే తగ్గించాలి, పెంచిన విద్యుత్ ధరలు వెంటనే తగ్గించాలి, పెంచిన విద్యుత్ ధరలు వెంటనే తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు వెంటనే తగ్గించాలి, స్మార్ట్ మీటర్లు వెంటనే. బాదుడే బాదుడు, బాదుడే బాదుడు, చంద్రబాబు బాదుడు, చంద్రబాబు బాదుడు, బాదుడే బాదుడు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
కొంచెం అటు జరగండి, కూర్చో అనేసి అటు జరగండి.
పర్లేదులే, ఏం కాదు. ఓకేనా?
ఓకే.
ఛార్జీలు యూనిట్ల ఫ్రీగా ఇవ్వాలని, రైతులకి పది గంటల పాటు ఉచిత కరెంట్ ఇవ్వాలని, నాణ్యమైన నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని, పెంచిన ఛార్జీలు ఏమి పెంచొద్దని, ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు నిలబడాలని.
కింద పెట్టారు,
స్టాండ్ పెట్టారు.
కింద పెట్టారు.
రాష్ట్ర వ్యాప్తంగా మా ప్రీతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని, ట్రూఅప్ ఛార్జీల పేరిట ఈ రాష్ట్రంలో పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసిన చంద్రబాబు నాయుడు వెనక్కి తీసుకోవాలని, మా ప్రభుత్వంలో ఏదైతే రెండు వందల యూనిట్ల లోపల ఉచితంగా కరెంట్ ఇచ్చామో వాళ్ళందరికీ ఇప్పుడు ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి వెయ్యి నుంచి మూడు వేల వరకు ఇళ్ళకి బిల్లు పంపిస్తున్నారు. అవి తక్షణమే ఉపసంహరించుకోవాలని, పగటిపూట నాణ్యమైన కరెంటు రైతాంగానికి ఉచిత కరెంటు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేసి విద్యుత్ అధికారులకి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. మొదటి దశలో ప్రభుత్వాన్ని నిద్రలేపే ప్రయత్నం ఇది. నిద్రలేకపోతే మిమ్మల్ని గిచ్చి నిద్రలేపే రోజులు వస్తాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మా నియోజకవర్గ వ్యాప్తంగా మా పార్టీ శ్రేణులు, రైతాంగం కలిసి వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
జై జగన్.
యా అందరికీ
చాలు చాలు అంతే.
అందరికీ నమస్కారం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు మన ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గంలో చుండూరు రవి గారి యొక్క ఆధ్వర్యంలో ఓ పెద్ద నిరసన కార్యక్రమం జరిగింది. ఆ నిరసన పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించమని, ఎన్నికల హామీని నిలబెట్టుకోమని జరిగింది. తెలుగుదేశం పార్టీ పక్షాలు లేదా తెలుగుదేశం పార్టీ అనుకూల వర్గాలు, వారి మీడియా సోదరులు పెద్ద ఎత్తున ఏమంటున్నారంటే, ఆరు నెలల్లోనే ఏం ముంచుకొచ్చింది, ఆరు నెలల్లోనే రోడ్ల మీదకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది అని అంటున్నారు. కానీ ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారు ప్రజలు భరించలేని భారం వేశాడు. ఆ భారం కూడా గత ఎన్నికల ప్రచారంలో వారు ఊరు వాడా చాటాడు. ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా పైసా కూడా పెంచనని హామీ ఇచ్చాడు. పెంచే ప్రసక్తి లేదని చెప్పాడు. గతాన్ని కూడా ఒకసారి మేము గుర్తు చేస్తాం. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు బ్రతికుండినప్పుడు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య కాలంలో కూడా ఇలాంటి సంస్కరణల పేరుతో చంద్రబాబు నాయుడు గారు ప్రజల మీద భారీగా భారం వేస్తే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఉద్యమకారుల మీదకి ఆ రోజున గుర్రాలను దోలాడు, పొగబెట్టాడు, పోలీసులు తోటాలు పేలినాయి, అసూలు బాసిన మరణాలను మనం చూసాం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి మీద ఆశతో, కోరికతో, చంద్రబాబు నాయుడు గారు మేలు చేస్తాడన్న ఉద్దేశంతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వారికి ఇచ్చిన అవకాశాన్ని ఈరోజు పూర్తిగా చంద్రబాబు నాయుడు గారు మోసం చేసి, దగా చేసి, ప్రజలు భరించలేని భారం వేయటాన్ని నిరసిస్తూ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్డు మీదకి వచ్చింది. ఇది మొదలు ఇలా వస్తూనే ఉంటాం. మీరిచ్చిన హామీలన్నీ నెరవేర్చి తీరాల్సిందే. మీరెక్కడికి పారిపోయే ప్రసక్తి లేదు. మీరిచ్చిన తల్లికి వందనం కానివ్వండి, లేదా రైతులకు ఇచ్చిన భరోసా కానివ్వండి, బిడ్డలకు ఇస్తామన్న మీరిచ్చిన ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు కానివ్వండి, రాజధాని నిర్మాణం కానివ్వండి, పోలవరం నిర్మాణం కానివ్వండి, అన్నీ కూడా ప్రజల యొక్క ఆకాంక్షలు, మీరిచ్చిన హామీలే. ఆ హామీలు మీరు నెరవేర్చినప్పుడల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గళం విప్పుతూనే ఉంటాం, రోడ్ల మీదకి వస్తూనే ఉంటాం. కేసులకి కానీ మీరు పెట్టేటువంటి వేధింపులకు కానీ భయపడే ప్రసక్తి లేదని మీ ద్వారా తెలియపరుస్తున్నాం.
ఒక నిర్ణయం తీసుకున్నారు. పొరపాటున పోయిన ఎన్నికల్లో అబద్ధాలు నమ్మాం. ఈ అబద్ధాల ద్వారా పైకి వచ్చినటువంటి అధికారంలోకి వచ్చిన కూటమి వాళ్ళు ఇచ్చిన హామీల్ని నెరవేర్చలేకపోతూ ఉంది.
కాబట్టి వాళ్ళని వెంటనే దించేయాలి, వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోరిన నేపథ్యంలో ప్రజల ఆలోచన మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈరోజు ఈ నిరసన ఆందోళనలు. కరెంటు ఛార్జీలు ఎలా పెరిగాయంటే గతంలో రెండు వందల యూనిట్లు పేదలకి ఫ్రీగా ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆ జీవోని కొట్టేసి ఇప్పుడు బకాయిలతో సహా చెల్లించమని నలభై యాభై వేలు పంపిస్తూ ఉంటే కరెంటు వాళ్ళు ఇంటికి వస్తే స్తంభాన్ని కట్టేద్దాం అన్నట్టుగా ప్రజలు ఉన్నారు. మేము ప్రభుత్వానికి హెల్ప్ చేయదలుచుకున్నాం, స్తంభాలు కట్టేయద్దు, కట్టేస్తే మీరు ఎన్నికల్లో లాస్ట్లో ఎవరినన్నా పెద్దోళ్ళు కూటమిలు ఉంటే వాళ్ళని కట్టేయండి, ఉద్యోగాలు వద్దు అని చెప్పాం. కానీ ఇప్పుడు మేము ఉద్యోగస్తులకు ఒక ఎస్ఐ గారికి మెమోరాండం ఇస్తామనంటే కుర్చీ ఖాళీగా ఉంది. ఎస్ఐ మేమేమైనా కట్టేస్తామని పారిపోయడం మాకైతే అర్థం కావట్లేదు. మేము కట్టేయటానికి రాలేదు, నిరసన తెలియజేయడానికి వచ్చాం. కాబట్టి పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే తగ్గించాలని ప్రజా ఆందోళన మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలుపరుస్తూ చేసినటువంటి నిరసనలో భాగంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. అబద్ధాల కోరలు జీవితకాలం ప్రజల్ని మోసం చేయాలనుకుంటే పొరపాటు చేయలేరు. ఈ అబద్ధాన్ని ప్రజలు తెలుసుకున్న తర్వాత ఒక్క నిమిషం కూడా వాళ్ళు కుర్చీలో కూర్చోలేరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్ని ఎడ్యుకేట్ చేసే క్రమంలో అంబేద్కర్ ఇచ్చిన ఆలోచన మేరకు ముందుకెళ్తూ ఉంది. Thank you very much.